నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం అఘోరాలు, నాగసాధువులు అసలు వీళ్ళెవరు?
నమస్కారం అండి.
జనారణ్యంలో అసలు వీళ్ళు తిరగరు, కనపడరు. బట్ కుంభమేళ అనగానే వెంటనే అందరూ కూడా అక్కడ వచ్చి ప్రత్యక్షం అయిపోతున్నారు. అసలు వీళ్ళెవరు, వీళ్ళ జీవనశైలి ఎలా ఉంటుంది, వీళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటుంది, కొంచెం వీళ్ళ గురించి కాస్త వివరించండి.
మీరు కనుక ఫస్ట్ వీడియో వచ్చింది చూడండి కుంభమేళా అనగానే, అలా చూస్తాగానే నాకు అసలు రోమాంచాలు వచ్చేసాయండి. సమ్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అట్లా ఇట్లా అంటే ఒక నదిలాగా, ఇప్పుడు మనకు సునామీ వస్తే ఎలా వచ్చింది, ఒక వేవ్ లాగా వచ్చింది చూడండి, అలాగా వేవ్ లాగా ఎక్కడి నుంచి వస్తున్నారు అసలు వీళ్ళంతా నాకు అనిపించింది ఆ రోజు ఆ వీడియో చూడంగానే. నేను ఆ వీడియో దాదాపు 30-40 డేస్ రోజు పెట్టుకుని చూసేదాన్ని, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అంతే కదండి. సో ఇది అఘోర సాధన అన్నది మన దగ్గర ఉందండి. సో మన దగ్గర వివిధ సాధనలు ఉంటాయి. ఇప్పుడు సింపుల్ బేసిక్స్ ఉపవాసమే మనం చేయని వాళ్లకు అఘోర తత్వం అర్థం అవ్వాలంటే చాలా కష్టం. కొంతమంది అక్కడికి వెళ్ళి మోస్ట్లీ ఎవ్రీ టైం కుంభమేళ తర్వాత ఏం చేస్తారు అంటే వాళ్ళు గుప్తాంగాలు చూడడము, మోస్ట్లీ వాళ్ళని చూడడానికి వెళ్తారు. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, తాగుతున్నారు చూడండి, వాళ్ళే తాగుతారు అంటారు. Let me tell you అండి, ఫస్ట్ థింగ్ is ఇక్కడ మనము దుప్పటా ఇవన్నీ వేసుకుంటే కూడా మనకు చలేస్తుంది. అక్కడికి వెళ్తే చూడండి మనం అసలు మైనస్లో ఉండి ఎంతమంది అసలు చాలా బాగా మనం తట్టుకోలేకపోతున్నాం.
మైనస్లో ఉంటుంది.
అంటే అన్ని వేసుకొని కూడా మనకు స్వెటర్ దుప్పటా అన్ని వేసుకొని చలి వేస్తుంది. వారు నిర్వస్త్రంగా ఎలా ఉంటున్నారు? Think about it. మనం వాళ్ళ సాధన అనేది చూడాలి. మనకు ఇంత చలి వేస్తుంటే ఇంత లక్షల మంది ఏం చేస్తున్నారు that they are able to control, అంత చలిని ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు అన్న దృష్టికోణం ఎందుకు రాదు? మనలాంటి సాధారణ జనాలు వస్త్రం లేకుండా బయటికి తిరగలేము. అలాంటి వాళ్ళు అలాగా ఉన్నా కూడా వాళ్ళకు దేహాతీత అవస్థ అండి, that is called as దేహాతీత అవస్థ, వాళ్ళు విదేహ అవస్థ అంటారు. అలాంటి అవస్థ వాళ్ళు ఎలా చేరుకున్నారు? మనం ఎప్పుడు కూడా సో కాన్షియస్ అండి. నిజంగా చెప్పాలి అంటే నగ్నంగా వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఎలాగా అంటే ఇప్పుడు సినిమాల్లో కూడా కొంతమంది నాకు న్యూడ్ ఫోటో షూట్ చేస్తున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళు. So that is not naga, ఒకటి అర్థం చేసుకోండి. మనం కొంచెం బయటికి వెళ్ళా అంటే 10 సార్లు ఇలా ఇలా చూసుకుంటాం, కరెక్ట్ ఉందా, ఇటు చూసుకుంటాం, ఇలా చూసుకుంటాం, వెనక ముందు చూసుకొని వెళ్తాం. వాళ్ళు ఎలా ఉంటారండి? పై నుంచి కింది దాకా కూడా నథింగ్ is clean. అన్ని పెద్ద పెద్ద గోర్లు, ఏది కూడా క్లీన్గా ఉండదు, జస్ట్ భస్మం ధరిస్తారు ఉంటారు. మీరు ఒక్క రోజు ఉండి చూడండి, అలాగా ఉండలేం మనము. అబ్బా బాగున్నానా లేదా 10 సార్లు ఆ మేకప్ వేసుకున్న తర్వాత కూడా హీరోయిన్లు 10 సార్లు చూస్తారు. సినిమాకి వెళ్ళామంటే, పెళ్ళికి వెళ్ళామంటే 1000 సార్లు మీరు చూసుకుంటారు. సో మీ బాడీ కాన్షియస్నెస్ వాళ్ళకు ఉంటుందని ఫస్ట్ ఎవ్వరు అనుకోవద్దు. వాళ్ళు సాధకులు. ఆ అవస్థకు చేరుకోవాలి అంటే వాళ్ళు ఎన్నో తపశ్చర్య చేశారు కాబట్టి చేరుకున్నారు. సో అక్కడికి కూడా వెళ్ళి చెత్తలాగా, సినిమాలాగా, ఆ దరిద్రం ఫోన్లో ఏదైతే చూస్తారో అట్లాంటి వీడియోలు చూడడమైనా, అక్కడికి వెళ్ళి వాళ్ళ గుప్తాంగాలు చూడడమైనా ఒకటే అనుకుంటాను నేను. అక్కడ మనము వాళ్ళ సాధన తెలుసుకోవాలి. ఆ కుంభమేళాలు అండి, అఘోరీలు, దేవతలు, యక్షులు, నాగ కిన్నరులు అంటే దివ్య దివ్య దేశం నుంచి కూడా అక్కడికి వచ్చి వివిధ రూపాలు ధరిస్తారు. ఎంతో మందికి అనుభూతి చెందుతుంది. 14 year 1000 years నుంచి అక్కడికి వచ్చిన వాళ్ళు ఒక రూపం ధరించి అక్కడ పక్కన ఉంటారు. అక్కడికి వెళ్ళి సాధన తెలుసుకోవడానికి వెళ్ళండి. దేహాతీత అవస్థ పోవడానికి ఒక గురువుని వెతకడానికి మీరు వెళ్ళండి. కానీ అక్కడ వెళ్ళి కూడా ఒక అమ్మాయి దేహాన్ని చూడడము, వాళ్ళ దేహాన్ని చూడడము, ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు వెళ్తున్నారు అక్కడికి?
అండ్ మోరోవర్ వాళ్ళకి బ్యాడ్ నేమ్ కూడా తీసుకొస్తున్నారు. అఘోరి అని చెప్పి ఫేక్గా బయటకు వచ్చేసి వేషాలు వేసుకుని, సో నిజంగా వీళ్ళు ఇలాగ ఉంటారేమో అనే భావాన్ని తీసుకొచ్చి వాళ్ళకి బ్యాడ్ నేమ్ కూడా తీసుకొస్తున్నారు.
అంతే. సో అలా చేసుకొస్తున్నారు. తర్వాత ఒకరు వెళ్ళారండి, అక్కడికి వెళ్ళి ఏమన్నారంటే వాళ్ళందరూ అది తాగుతున్నారు, చేస్తున్నారు అంటారు. సో నాకు ఒక మాట చెప్పండి, మీరు ఎక్కడన్నా అఘోరిని హాస్పిటలైజ్ అవ్వడం చూసారా? ఎవరు చూడలేదు మనము. Because వాళ్ళు ఏదన్నా తాగిన తర్వాత దాంట్లో నుంచి ఏమంటారు స్మోక్ వస్తుంది అంటే అది అన్ని అడిక్షన్స్ అనుకోవద్దు మీరు.
మేబీ అక్కడ చలికి తట్టుకోలేక వాళ్ళు తీసుకున్నచ్చు.
చలికి తట్టుకోలేక వాళ్ళు తీసుకునే వనస్పతులు, సింపుల్ థింగ్ ఒక మాట చెప్పాలనుకోండి, ఒక నీళ్ళని నేను వేడి చేశాను, దాంట్లో నుంచి ఆవిరి వస్తుంటే నేను పడతాను. ఇప్పుడు నేను ఇలా చేస్తుంటే అక్కడి నుంచి ఆవిరి పడుతున్నాను అనుకోండి, అది స్మోక్లో వేలోనే కదా నేను తీసుకున్నది. ఎందుకంటే చలిని ఆపేది ఆ వాటర్ నుంచి నేను స్మోక్గా చేశాను, అంటే హీట్ కంటెంట్ అనేది దాన్ని ఇచ్చాను. అలాగే వనస్పతుల్ని కూడా ఒక రూపంలో ధరిస్తే అక్కడ నేను నాకు తట్టుకునే శక్తి వస్తుంది కాబట్టి ధరిస్తున్నారు. మీకు ఎవరు చెప్పారు జస్ట్ because smoke బయటకు వస్తుందని అది సిగరెట్ అని ఎవరు చెప్పారు మీకు? ఎక్కడన్నా అడ్మిట్ అవ్వడం చూసారా వాళ్ళు? ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు? కుంభమేళా అనగానే బయటికి 4 lakhs people, not ఒకరిద్దరు కాదు కదండి. ఎలా వస్తున్నారు, ఏం సాధన చేస్తున్నారు? చాలా మందికి తెలియదండి. మన భారతదేశంలో ఎలాంటి వనస్పతులు ఉన్నాయంటే అవి తిన్నాము అంటే మనకు ఎంతో కాలం వరకు ఆకలియదు. వాళ్ళు ఎలాగా అప్పుడు అక్కడ ఎక్కడ చూసారండి, హోటల్ ఉందా? బద్రీ కేదార్కి వెళ్తే మీకు అర్థమవుతుంది. ఫుడ్ లేదు, దానికన్నా బియాండ్ వాళ్ళు హిమాలయాస్లో ఉంటారు, ఫుడ్ లేదు. మనము ఒక రోజుకి ఎన్నిసార్లు తింటారు? దాదాపు 5, 6, 8 సార్లు తినే వాళ్ళు కూడా ఉంటారు. మనకు బ్రెడ్ ఉండాలి, మన పకోడాలు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అక్కడ ఏమీ ఉండవు, ఏం తిని బతుకుతారు వాళ్ళు? So there are so many vanaspatis. అవి తీసుకున్న తర్వాత వాళ్ళకి ఆకలి కూడా వెయ్యదు.
మేడం, అమ్మ వాళ్ళు చాలా సంవత్సరాలు ఘోర తపస్సులో ఉంటారు కదా, వాళ్ళకి దేవుడు ప్రత్యక్షం అవుతాడా?
తపశ్చర్య చేస్తారు.
వాళ్ళ ఎండ్ గోల్ ఏంటంటారు?
ఆ సాధన ఇంకో సాధన వాళ్ళు చేస్తారండి, పంచాగ్ని సాధన. కొంతమంది ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఉల్టా ఉండి ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తుంటారు, ఇలా మీరు పెట్టండి 10 నిమిషాలు, అమ్మ చప్పట్లు కొట్టండి అనగానే కూడా ఇట్లు కొడుతుంటారు మెల్లగా.
చాలా సంవత్సరాల నుంచి ఒంటి చేయాల పైకెత్తి ఉన్న వాళ్ళు ఉన్నారు, కేవలం టీ మాత్రమే తాగుతూ నివసిస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఒంటి చేయి ఒత్తడము, నించోని ఉండడము. అండ్ ఫస్ట్ థింగ్ is వాళ్ళ బాడీ కాన్షియస్ వదిలేసి అందం అనేది చూడకుండా జటాజూటం ధరించి గోల్డ్ అంత పెద్దగా ఏమీ లేదు, వస్త్రం లేదు, ఒక దీని మీద ఉంటారు, చలిని తట్టుకుంటున్నారు. వాళ్ళు ఏం తింటారు అది ఎప్పుడన్నా గమనించారా? ఆ సాధన తత్వం తెలుసుకున్నారా? జస్ట్ because smoke వస్తుందనంటే దాన్ని గాంజా అనడము, దాని గురించి ప్రచారం చేయడము, సింపుల్ థింగ్ అండి. నాకు గాంజా తాగాలనిపిస్తే ఏం చేస్తామంటే మనం ప్రమాణాలు వెతుకుతాం అనమాట. వాళ్ళు తాగట్లేదా, శివుడు తాగడం లేదా, ఇప్పుడు శివుడు తాగుతున్నాడు మేము తాగుతాం అంటారు.
ఒకళ్ళ మీద తోసేయడం, ఒకళ్ళ మీద చేస్తాం.
ఇప్పుడు కృష్ణుడు ఇంతమందిని పెళ్లి చేసుకున్నారు అని అంటారు కొంతమంది. అంటే దేవుళ్ళ నుంచి కూడా పరమార్థం తత్వం తెలుసుకోకుండా ఇట్లాంటివన్నీ just because I want to have more girl friends ఇవి నేర్చుకుంటున్నారు. మరి కృష్ణుడు భగవద్గీతలో చెప్పింది యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు, ఇవన్నీ ఎందుకు నేర్చుకోవడం లేదు? మనం మంచి నేర్చుకోవాలి అంటే మంచి నేర్చుకోవచ్చు, చెడుగా చూడాలి అంటే మంచి చేసే వాళ్ళలో నుంచి కూడా మనము చెడువే చూస్తామన్నమాట. సో మనం చేయలేని సాధన వాళ్ళు ఘోర సాధన చేస్తారు. పంచాగ్ని అంటే ఏంటిది? మనం కొంచెం వేడిగా ఉంటే, ఇప్పుడే నేనే కొంచెం వేడిగా ఉంటే ఏసీ, నేను స్టార్ట్ చేశాను ఏసీ పెట్టుకోవడం, తట్టుకోలేం. వాళ్ళు పైన కింద చుట్టూ కూడా అగ్నిలో కూర్చొని తపశ్చర్య చేస్తారు. Can you do? చేయలేము. మరి మనం చిన్న చిన్న కూడా తట్టుకోలేకుండా అక్కడికి వెళ్ళి వాళ్ళలో చూసింది చూడకుండా కూడా, ఏది తెలుసుకోవాలో అవి తెలుసుకోకుండా మన దేహ బుద్ధితో చర్మ చక్షులతో మనం వాళ్ళని చూస్తున్నాం కదా, అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ తత్వం అనేది అర్థం కాదండి. It needs to be experienced. అది చెప్తే కూడా రాదు. ఆ సాధన సాధకులకు మాత్రమే సాధకులు అర్థమవుతారు. ఎవరైతే బోగస్గా ఉంటారో వాళ్ళకందరూ కూడా బోగస్గా కనిపిస్తారు. ఉదాహరణకి ఎవరు ఈయన దుర్యోధనుడు మంచివాడు ఎవరు అంటే అందరు చెడ్డవాళ్ళు కనిపించారంట. ధర్మరాజుకు అందరు మంచివారు కనిపించారు. ఎందుకు అలాగా? మనం మంచిగా ఉంటే అందరు మంచిగా కనిపిస్తారు, మనం చెడ్డగా ఉంటే అందరు ఎక్కడ చూసినా కూడా వాసన, దుర్వాసనే కనిపిస్తుంది మనకు.
అఘోరాలు, నాగసాధువులు వీళ్ళిద్దరికి ఏదైనా వ్యత్యాసం ఉంటుందా? అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీళ్ళు ఏం చేస్తారంటే ఏం చెప్తారు మేడం?
వాళ్ళు అఖండంగా కూడా సాధనలో ఉంటారండి. ప్రతి ఇంద్రియ అంటే అందరికీ కూడా ఇప్పుడు భక్తి అనేసరికి కూడా ఒక్కొక్క లెవెల్ ఆఫ్ సాధన ఉంటుంది. ఏ లెవెల్ ఆఫ్ సాధన ఎవరు చేస్తున్నారు అంటే మనం చెప్పలేము. కానీ వీళ్ళందరూ కూడా శివభక్తులు. దేహాతీత అవస్థ పొందడానికి వాళ్ళు వాళ్ళు గురు పరంపర చెప్పిన విధానంలో వాళ్ళు సాధన చేస్తుంటారు.
సో అక్కడ వీళ్ళకి లీడర్ కానీ ఎవరన్నా వీళ్ళకి గైడ్ చేసే వాళ్ళు ఉంటారు?
ఉంటారు, ఖచ్చితంగా ఉంటారండి. మన దగ్గర గురువు శిష్య సాంప్రదాయం కంపల్సరీ, గురువులు కంపల్సరీ ఉండాలి. గురువు లేనిది సింపుల్, గురువు లేనిది మీరు బాడీ ట్రైనింగ్ తీసుకోలేరు, గురువు లేనిది మీరు ఒక బ్యూటీషియన్ ట్రైనింగ్ తీసుకోలేరు, గురువు లేనిది I don't think మీరు ఇవి ఓన్గా నేర్చుకున్నారు. ఖచ్చితంగా అట్లీస్ట్ మనిషి దగ్గరికి వెళ్ళకుండా యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నారు.
అవును.
So we all have some గురువు. గురువు లేకుండా ఎవరే సాధన చేయలేరు. వాళ్ళ గురువులు ఉంటారు, దానికి ఒక గ్రూప్స్కి కూడా అధిపతులు అనేది ఉంటారు అన్నమాట వాళ్ళు.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.